అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లాలో, ముఖ్యంగా కడప నియోజకవర్గంలో పెద్ద మార్పుకి, అభివృద్ధికి ఈ యొక్క కడప నగరాన్ని ఫేస్ లిఫ్ట్ చేసి ఇతర నగరాలకు ధీటుగా తీసుకురావాలని పార్టీలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపి ఈ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కడప నియోజకవర్గంలో కార్పొరేటర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అలాగనే ఆ పార్టీలోని సీనియర్ నాయకులు కూడా వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు, మొన్ననే 2 రోజుల క్రితం మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేసి కలవడం జరిగింది. కడప అభివృద్ధి కావాలా, కడపను ఫేస్ లిఫ్ట్ చేయాలా, కడపను కూడా కడపలో ఉన్న సమస్యలను మనం తీర్చుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చారు. అంధకారం నుంచి మేము కూడా బయటికి రావాలనుకుంటున్నాం అనేది వాళ్ళు చెప్పిన విషయము. అలాగనే కడప నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలా, దానికి పెద్ద ఎత్తున మీ యొక్క సహకారం కావాలని వాళ్ళు పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కడపను ఇతర నగరాలకు ధీటుగా ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు కడప నియోజకవర్గంలో పరిస్థితి ఏదంటే ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క స్పందించే గుండె కూడా వచ్చి అభివృద్ధి కావాలా కడపకు అని చెప్పేసి ముందుకొస్తున్న తరుణం ఇది. ఇంకా పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు ఉంటాయి. అందరం కలిసి ఒకరికొకరం సహకరించుకొని కడపను అభివృద్ధి చేసుకుందాం, పార్టీలకు అతీతంగానే విషయంలో ముందుకెళ్తున్నాము. డెఫినెట్గా ఈ యొక్క పరిణామాలన్నీ కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం జరుగుతున్నవి. దాన్ని ప్రజలందరూ స్వాగతించి ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా కడప నియోజకవర్గం అభివృద్ధి ప్రథమ ధ్యేయంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగనే ఈరోజు పార్టీలో వచ్చి చేరుతుండడం వల్ల ఇంతవరకు పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఏదైనా డౌట్ ఉంటే ఏ విధమైన డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకందరికీ సముచిత స్థానం కల్పించి సముచిత స్థానంతో ముందుకు తీసుకెళ్తాము. ఈసారి ఎలక్షన్లో పెద్ద ఎత్తున యుద్ధం చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని కడప నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించినారంటే కడపలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సహకారము, వాళ్ళు చేసిన యుద్ధంతోనే ఇది సాధ్యమైంది. డెఫినెట్గా వాళ్ళందరినీ ప్రథమ స్థానం ఇచ్చి, సముచిత స్థానం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము. ఏ విధమైన తారతమ్యాలు లేవు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క చేరికల్ని ఆనందంగా తీసుకుంటూ ఉండారు. అలాగనే అధిష్టానము యొక్క ఆదేశాలే మాకు శిరోధార్యము. అధిష్టానం ఏం చెప్తుందో ఆ విధంగానే ముందుకెళ్తాము. కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారంటే అభివృద్ధి కాంక్షించడము, శాంతియుతమైన సమాజాన్ని సృష్టించడము, ఈ విధంగా ముందుకెళ్తున్నాము. అందులో భాగంగా వచ్చి వాళ్ళు కూడా చేయూతగా వచ్చి వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తాము. అలాగనే ఈరోజు నీటి సంఘాలు, కడప నియోజకవర్గంలో నీటి సంఘాలు ఏ విధమైన ఇష్యూ లేకుండా, ఘర్షణ లేకుండా యునానిమస్గా 4 నీటి సంఘాలు గెలవడం జరిగింది. అందులో వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పేసి వచ్చి ఏ విధమైన ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. ఇది కడప నియోజకవర్గంలో వస్తున్న మార్పుకు నిదర్శనం. ప్రతి ఒక్కరూ ఈ 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క కడప ఎలా అభివృద్ధి కుంటుపడింది అనే దాని మీద అందరికీ అవగాహన వచ్చింది. ప్రతి ఒక్కరూ అభివృద్ధి కావాలా, అభివృద్ధి ఉంటేనే మనకు, మన పిల్లలకు, మన భావి తరాలకు మనకు బాగా ఉంటుందనే ఆలోచన ప్రజల్లో ఆలోచన మొదలైంది. దాని యొక్క నిదర్శనమే ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కడప నియోజకవర్గంలో. ఇంకా రాను రాను ముందు కాలంలో కడపను ఎలా అభివృద్ధి చేసుకోవడం విషయంలో ప్రతి ఒక్కరు ఇప్పుడు మహిళలు ముందుకు వచ్చినారు. ముందుకు వచ్చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి ముందుకెళ్తున్నాం. డెఫినెట్గా ఇది మా వాగ్దానము, ఇక్కడున్న అందరి వాగ్దానము. కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కరము వాళ్ళ వంతు సహకారం ఇచ్చి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.